హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత మీరందరూ క్షేమంగా ఉన్నారని ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. ఈ వాగ్దానం ఇతరులు కూడా షేర్ చేయండి. వారు కూడా బలపరచబడి దేవునిలో ముందుకు సాగడానికి మీరు కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దీవించబడండి. ప్రియులారా, మన నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనం అందరికీ తెలిసిన వేద భాగం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. Exodus 15:26, for I am the Lord who heals you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, స్వస్థత ప్రభు అంటున్నాడు, యెహోవా రాఫాను నేనే అంటా ఉన్నాడు. ప్రియులారా, లోకంలో అనేక మంది డాక్టర్స్ ఉన్నారు. మనకు తెలిసి ఎంతమంది డాక్టర్స్ ఉన్నారంటే నీకు ఎన్ని అవయవాలు ఉన్నాయో వాటికి సంబంధించిన అంతమంది డాక్టర్స్ ఉన్నారు. అయితే ప్రియులారా, పరమ వైద్యుడు, పరమ ప్రభువు అయిన దేవాది దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నన్ను బ్రతికింప చేస్తున్న దేవుడు, సర్వ రోగములను కూడా నివారించగల శక్తిమంతుడైన దేవుడు. ఎందుకంటే నిన్ను నన్ను కలగచేసిన దేవుడు ఈ మానవ శరీరంలో ఏ రోగం ఉందో దానికి ఎలాంటి వైద్యం అవసరమో ప్రభుకి తెలుసు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని స్వస్థపరిచేది మనం అనుకుంటాము డాక్టర్స్ ఏమో అనుకుంటాము, కానీ కాదు అండి. వారికి జ్ఞానం ఇచ్చింది ఎవరు? దేవాది దేవుడే. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈవెన్ మనం తెలుసు, క్రైస్తవ డాక్టర్లు ప్రార్థన చేసి ఆ యొక్క ఆపరేషన్ ప్రారంభిస్తారు, ప్రార్థన చేసి ట్రీట్మెంట్ ప్రారంభించే వాళ్ళు నేటికి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కారణం ఏమిటో తెలుసా? మా వల్ల ఏమీ కాదు, ఇదంతా కేవలం దేవుడే చేయాలి, ఈ జ్ఞానం అంతా దేవుడిచ్చిందే అని చెప్పి వారు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన యొక్క జీవితాలలో ఎలాంటి రోగమైనప్పటికీ, నువ్వు ఏ రోగంతో బాధపడుతున్నావు, చాలామంది ప్రతి మనిషికి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ఉదయకాలం లేవగానే ఎలాంటి రోగంతో నువ్వు ఉన్నప్పటికీ కూడా ప్రభు పాదాల చెంతకు రండి, పరిగెత్తుకుని రండి, ఆశీర్వదించబడండి, దీవించబడండి, స్వస్థపరచబడండి. ప్రభు అంటున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటా ఉన్నాడు. ఎవరి దగ్గరికి పరిగెడుతున్నావు? డాక్టర్ దగ్గరికి పరిగెడుతున్నావు.
నాకు తెలిసి డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, ఒక షుగర్ వ్యాధి వస్తే ప్రియులారా దీనికి నివారణే కానీ ఈ నివారణ అనేది లేదు, మందులు వాడాలి, అది కొంచెం తగ్గుతూ ఉంటుంది కానీ సంపూర్ణ నివారణ లేదు అంటా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని స్వస్థపరిస్తే ప్రియులారా సంపూర్ణంగా స్వస్థపరుస్తారు. ఎంతోమంది సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాం. మరి ఆ రోజున ప్రభు నన్ను స్వస్థపరిచాడు, నేటికి ఆ జబ్బు లేదు అని చెప్పి. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గరికి విశ్వాసంతో వస్తే ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన పొందిన గాయముల చేతనే మనకి స్వస్థత. మరొక విషయం ఏమిటి అంటే ప్రియులారా, కొన్నిసార్లు ఆయనే గాయం చేస్తాడు, ఆయన చేతులే స్వస్థపరుస్తాయని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా చూడండి, యోబు గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనంలో ఆయనే గాయం చేయను, ఆయన చేతులే స్వస్థపరచును. ఆ సంగతి యోబు జీవితంలో జరిగింది. గాయం చేస్తాడు, గాయం కట్టాడు, స్వస్థపరిచాడు. ప్రియులారా, గాయపరచువాడు నేనే, స్వస్థపరచువాడు నేనే అంటా ఉన్నాడు. ఎందుకు గాయపరుస్తారు ప్రభు అంటే నువ్వు బాగుపడాలని చెప్పి, దేవునికి మహిమ కలుగును గాక, నువ్వు సరి చేయబడాలని చెప్పి ప్రభు కొన్ని శోధనలను, కొన్ని మరి అనారోగ్యాలను పంపిస్తూ ఉంటాడు. హిజ్కియాకు మరణకరమైన రోగాన్ని పంపించాడు. హిజ్కియాని పక్క సర్దుకోమని చెప్పాడు. అయితే దేవుడు అద్భుత రీతిలో మరి అతను వేడుకోగానే 15 సంవత్సరాల ఆయుష్ని పొందించాడండి. ఆయన పుండును కట్టి స్వస్థపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పొందిన గాయాల చేత మనకి స్వస్థత. ఎన్ని రోగాలుంటే అన్ని రకాలైన స్వస్థతలు ప్రభు మనకి చేస్తూ ఉన్నాడండి. సిలువలో ఆయన పొందిన గాయములే మనలను స్వస్థపరుస్తున్నాయన్న సంగతిని ఆయన రక్తము చేత మనం స్వస్థపరచబడుతున్నాం. పిల్లల అధికారాన్ని మనకి కూడా ఇచ్చాడు, మనం వినియోగించుకోవాలి. యేసు రక్తాన్ని మనం ప్రొనౌన్స్ చేసినప్పుడు, యేసు నామాన్ని ప్రొనౌన్స్ చేసినప్పుడు రోగి బాగుపడతాడండి. నీ విశ్వాసం ద్వారా గొప్ప కార్యం ప్రభు జరిగిస్తాడు. అయితే అది ఎవరి ద్వారా అంటే నీ ద్వారా నా ద్వారా కాదు, యేసు ప్రభు మాత్రమే, ఆయన ద్వారానే. ఈ లోకంలో ఆయన ఉన్నప్పుడు మరి దయ్యాల చేత పీడింపబడుతున్న వాళ్ళు, లేకపోతే అనేక రకరకాలైన రోగాల చేత బాధపడుతున్న వాళ్ళు రోడ్లపైకి తీసుకుని వచ్చి పడితే ఆయన అలాగా నడుచుకుంటూ వెళుతూ కనికరంతో కదిలిపోయి వారిని స్వస్థపరిచినట్టుగా చూస్తూ ఉన్నాం. కుంటి వారిని బాగు చేశాడు, మరి గురుడి వారిని స్వస్థపరిచాడు. ప్రియదేవుని వచ్చకాలు చేతులు కాదు దయ్యాల చేత పీడింపబడుతున్నాను, చనిపోయిన వారిని బ్రతికించిన దేవుడు యెహోవా రాఫా అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. అపోస్తుల కార్యము 9వ అధ్యాయం 34వ వచనం చూస్తే యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరచునన్న మాట దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు నువ్వు ఏ రోగంతో ఉన్నావు? చాలామంది అంటున్నారు ఈ రోజుల్లో నడుము నొప్పితో తట్టుకోలేని పరిస్థితి. నిజమే, ప్రతి ఎముకలు కూడా బలం లేకుండా ఉన్నాయండి. అయితే వీటన్నిటికీ బలాన్ని దయచేసి లేవనెత్తి మన ఆ లోక పరిస్థితులన్నింటిని ఎదుర్కోవడానికి శక్తినిచ్చేది నేను ఆ ప్రభు అన్న సంగతిని మర్చిపోదు. ప్రతి వారికి ఏదో ఒక రోగం ఉంటుందండి.
అయితే రోగాన్ని కూడా జయించగలిగే శక్తిని మాత్రం ప్రభు ఇస్తాడనే సంగతిని గ్రహించాలి. మూలుగుతూ ముక్కుతూ ఉండడము ఆయనకి ఇష్టం కాదు అండి. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడం ఆయనకి ఇష్టం. నువ్వు ఆరోగ్యంగా ఉండడం ఆయనకి ఇష్టం. మన హృదయం నెమ్మదితో ఉంటే, మన హృదయం సమాధానంతో ఉంటే, మన మనసులో కల్మషం ఏమీ లేకుండా ఉంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం, ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండగలుగుతాం. యెహోవా రాఫాగా మనల్ని ఆయన దర్శిస్తాడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఆ స్వస్థత కార్యాన్ని మీరు పొందుకొనండి. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఆ అద్భుతాన్ని అనుభవించి ఆశీర్వదించబడండి. ఆత్మదేవుడు మనందరినీ ఆలాగ్ని నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం మీరు స్వీకరించి ఆశీర్వదించండి. నీకు మార్గం సరళం చేసి నిన్ను నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించండి. నీ రక్తంతో నాయన తండ్రి నాయన మమ్మల్ని కప్పుచు ఉన్నావు తండ్రి నాయన. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేను వాగ్దానం చేస్తాను. ఎన్ని రోగములు వచ్చినప్పటికీ నీ ప్రభా వాటన్నిటి నుంచి విడుదల కలుగ చేసే దేవుడు నీవు నాయన. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తావు, ఆశీర్వదిస్తావు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నీ సన్నిధి కాంతి మాపై ఉదయింప చేయండి ప్రభా. నీవే అద్భుతాలు చేసి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ తండ్రి నాయన నాయన ప్రత్యేకించి ప్రభా నాయన ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి నాయనా తండ్రి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించిన మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉండి నిరుత్సాహంలో ఉంటే ప్రభా నా జీవితం ఇంతే అని చెప్పి వాపోతూ ఉంటే యేసు నామంలో బిడ్డలకు విడుదల దయచేయండి. నిరుత్సాహం తొలగించండి ప్రభా. నేను సంపూర్ణ ఆరోగ్యాలు బిడ్డలకు అనుగ్రహించి మీ సన్నిధిలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని నీ కృప కలిగిన హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాలతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అనుదిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.